Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో ఒక మహిళ తనకి అతీంద్రియ శక్తులు ఉన్నాయని చెప్పేసి ప్రజల్ని మోసం చేస్తున్నందుకు గాను కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు ఆ మహిళని అదుపులో తీసుకున్నారు. ఆ మహిళ ఇరాక్కి సంబంధించిన మహిళగా గుర్తించారు. ఆవిడ కువైట్లో నాకు కొన్ని శక్తులు ఉన్నాయి, దాంతో మీకు నేను అంటే ఈ మంత్రతంత్రాలు ఉంటాయి కదా, అలాంటివి చేస్తాను, మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ నేను తగ్గిస్తాను, అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, ఇంకా వేరే విధంగా ఏవైనా సరే వాటిని నేను తగ్గిస్తాను అని చెప్పేసి ఆవిడ వాళ్ళని నమ్మబలకడం, వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం ఇలాంటివి చేస్తుందంట. అయితే దీనిపైన కంప్లైంట్స్ రావడంతో అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు అంటే భద్రతా అధికారులు ఎవరైతే ఉంటారో ఆవిడని అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. కువైట్లో మీకు అందరికీ తెలుసు, ఇక్కడ మంత్ర విద్యలు ఇలాంటివన్నీ కూడా నిషేధం, ఎవరికైనా అలాంటివి చేయకూడదు. ఒకవేళ ఆ విధంగా ఎవరైనా చేస్తే మాత్రం పట్టుకుంటే చాలా గట్టి చర్యలే తీసుకోవడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఆ మహిళ పైన కూడా అలాంటి చర్యలు తీసుకోబోతున్నారు. కాకపోతే ఆవిడ ఇరాక్కి సంబంధించిన మహిళ కాబట్టి చర్యలు తీసుకున్న తర్వాత దేశ బహిష్కరణ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కువైట్లో ఎవరైనా ఫేక్ న్యూస్ని ప్రచారం చేసినా లేదు వాటిని సమర్థించినా సరే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి గతంలో గవర్నమెంట్ చెప్పింది కదా. సో అలాంటి వాటిపైన కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఒక రెండు తీర్పులు అయితే ఇచ్చినది. ఒక వ్యక్తి కువైట్లో ఫేక్ న్యూస్ని ప్రచారం చేసినందుకు గాను సోషల్ మీడియా వేదికగా మూడు సంవత్సరంలో జైలు శిక్ష విధించారు. అతను బ్రాడ్కాస్ట్ చేశారనమాట. సో దాంతో ఆయనకి మూడు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. అలాగే ఇంకొక వ్యక్తి ఫేక్ న్యూస్ని ట్వీట్ చేశారు. ఈ ట్విట్టర్లో గతంలో ఆయన ఒక న్యూస్ని ట్వీట్ చేశాడు. ట్వీట్ చేసినందుకు గాను అతనికి ఆరు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. ఎవరో పెట్టిన న్యూస్ అది, కానీ అతను జస్ట్ దాన్ని ట్వీట్ చేశాడు. ట్వీట్ చేయడం అంటే మనం దాన్ని సమర్థిస్తున్నట్లే లెక్క. సో అందుకను కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఆరు సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. కాబట్టి కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మనం సోషల్ మీడియాలో ఎలాంటి వార్తలు పెడుతున్నాం, ఎలాంటి న్యూస్ మనం చెప్పడం జరుగుతుంది, లేదంటే ఎలాంటి సమాచారాన్ని మనం అందించ అందిస్తున్నాం, లేదంటే దేనికి మనం సపోర్ట్ చేస్తున్నాం, ఇది నిజమా కాదా ఏమిటనేది చూసుకొని మనం చేస్తే మనం సేఫ్గా ఉండొచ్చు. లేకపోతే కువైట్ చట్టాల ప్రకారం చాలా కఠినమైనటువంటి చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ఫిలిప్పీన్కి సంబంధించినటువంటి ఒక గృహ కార్మికురాలని వారి యొక్క యజమానులే భార్యాభర్తలు ఇద్దరు చిత్రహింసలకు గురి చేసి చివరికి ప్రాణాలు కోల్పోయేలా చేశారు అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే వారిని రిమాండ్కి తరలించారు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ మాత్రం వాళ్ళిద్దరికీ ఉరిశిక్ష విధించాలని చెప్పేసి కోరిందని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో అదేవిధంగా తీర్పు అయితే వచ్చింది. న్యాయస్థానం ఆ దంపతులిద్దరికీ ఉరిశిక్షను విధించబోతున్నట్లు తీర్పును ఇతనికి ఇచ్చింది. సో ఉరిశిక్ష విధిస్తున్నట్లు తీర్పు ఇచ్చేసింది, ఖరారు చేసింది. అయితే ఎప్పుడు అమలు చేస్తారు ఏమిటి అనే దాని గురించి అయితే ఇంకా మనకి ఇంకా దాని గురించి డేట్ వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఫిలిప్పీన్కి సంబంధించిన గృహ కార్మికురాలకి ఇంట్లో సరైన తిండి పెట్టకుండా, అలాగే ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లకుండా, పని మాత్రం చేయించే వాళ్ళు, అనారోగ్యంతో ఉన్న పట్టించుకున్న వాళ్ళు కాదు. ఈ విధంగా ఆవిడని చిత్రహింసలకు గురి చేసి చివరికి చంపేశారు ఇద్దరు.
ఆ దంపతులిద్దరికి కూడా న్యాయస్థానం ప్రస్తుతానికి ఉరిశిక్ష ఇతనికి విధించింది. కువైట్లో ప్రస్తుతానికి ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఇవాళ ఇతనికి ఉష్ణోగ్రత సుమారుగా యాభై ఒక డిగ్రీల ఉష్ణోగ్రత ఇతనికి నమోదైంది. రేపు ఎల్లుండి కూడా ఇదే పరిస్థితి. కాకపోతే రేపు ఎల్లుండు పగటి వేళల్లో దుమ్ముతో కూడినటువంటి వేడి గాలులు వీయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కానీ సోషల్ మీడియాలో ఒక వార్త ప్రచారంలోకి వచ్చింది. యెమెన్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి మహిళా నర్స్ నిమిషప్రియ ఎవరైతే ఉన్నారో ఆవిడకి సంబంధించిన ఉరిశిక్ష ఏదైతుందో దాన్ని రద్దు చేసేశారు అని చెప్పేసి, అంటే ఆవిడ పూర్తి ఉరిశిక్షని క్యాన్సిల్ చేసేసారని చెప్పేసి కొన్ని వార్తలు అయితే ప్రచారంలో వచ్చాయి. అయితే దానిపైన మరొక ప్రకటన అయితే వచ్చింది అఫీషియల్గా. ఏఎన్ఐ న్యూస్ ఛానల్ ద్వారా వచ్చినటువంటి ప్రకటన ఏమిటంటే, ఆవిడ ఉరిశిక్ష అయితే రద్దు చేయలేదు అఫీషియల్గా, అలాంటి న్యూస్ ఏమీ లేదు అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. మొదటిగా రద్దు అయిపోయిందని చెప్పేసి వచ్చింది, కానీ దాని తర్వాత లేదు అని చెప్పేసి అక్కడ లోకల్గా ఉన్నటువంటి వర్గాలు అయితే తెలియజేసినట్లు వాళ్ళు సమాచారం అయితే విడుదల చేయడం జరిగింది. సో అది జస్ట్ తాత్కాలికంగా మాత్రమే పోస్ట్ చేశారు, పోస్ట్ పోన్ చేశారు తప్ప దాన్ని రద్దు చేయలేదు. సో చాలామంది రద్దు అయిపోయిందని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు, అందులో వాస్తవం అయితే లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంకా దీనిపైన చర్చలు అయితే జరుగుతున్నాయి. సో రానటువంటి రోజుల్లో ఇది పూర్తిగా రద్దు అవుతుందా లేకపోతే మళ్ళీ డేట్ ప్రకటించి దీన్ని అమలు చేస్తారా అనే దాని గురించి మనకు వివరాలు అయితే తెలియడానికి అవకాశం ఉంది. సౌదీ అరేబియాలో ఇవాళ సౌదీ అరేబియాకి సంబంధించిన ఒక పౌరుడికి ఉరిశిక్షని అమలు చేశారు. గతంలో ఆయన ఉగ్రవాద సంస్థలతోటి సంబంధాలు కలిగి ఉన్నాడని, అలాగే పేలుడు వస్తువుల్ని, పేలుడు పదార్థాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని తయారు చేయడం, అలాగే ఉగ్రవాదులకి వాటిని సప్లై చేయడం ఇలాంటివి చేశాడని చెప్పేసి నిరూపితం కావడంతో న్యాయస్థానం ఇతనికి ఉరిశిక్షణ ఇతనికి విధించింది. సో దాన్ని ఇవాళ అమలు చేశారు. సో మొత్తం మీద ఏంటంటే ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు కలిగి ఉండడంతో ఆయనకి ఉరిశిక్షని అమలు చేశారు. ఓమన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మన భారతదేశానికి సంబంధించిన ఒక వ్యక్తి అక్రమంగా మాదకద్రవ్యాలు తీసుకొస్తూ కస్టమ్స్ అధికారులకి దొరికిపోయాడు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే అతను ఇంటర్ ఓమన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాడు. జనరల్గా ఈ హ్యాండ్ లగేజ్ ఇవన్నీ కూడా అక్కడ స్కాన్ చేస్తారు కదా, సో ఆ విధంగా ఇతనికి సంబంధించిన లగేజ్ని అక్కడ స్కాన్ చేయడానికి అక్కడ పెట్టారు. సో స్కానింగ్లో ఏదో కొద్దిగా అనుమానాస్పదంగా అనిపించింది కస్టమ్స్ వాళ్ళకి. సో దాంతో ఆ హ్యాండ్ లగేజ్ బ్యాగ్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసి చూశారు. చూస్తే డైరెక్ట్గా ఇతనికి ఎలాంటి అనుమానాస్పద వస్తువులు ఇతనికి లేవు. కాకపోతే కొన్ని తినేటువంటి ప్యాకెట్స్ సీల్ చేస్తున్నాయి. అంటే మనకు మామూలుగా ఈ లేస్ ప్యాకెట్లు ఇలా ఉంటాయి కదా, అలాగే చిన్నపిల్లలు తినేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటి ప్యాకెట్స్ ఉన్నాయి. సో జనరల్గా అయితే కనుక పట్టించుకోరు, కానీ వాళ్ళకి ఎందుకో ఇంకా అనుమానం ఉంది. అందులో స్కానింగ్లో అయితే చూపిస్తుంది కదా, అయితే తినే వస్తువులు ఏమో అనుకుని వాటిని కట్ చేసి చూస్తారు. కట్ చేస్తే దాంట్లో తినేటువంటి వస్తువులు కాదు అవి. అందులో ఉన్నటువంటిది గంజాయి. సుమారుగా ఆరున్నర కేజీ గంజాయి అతనికి ఉంది. సో అంతటి గంజాయిని అతను మామూలు హ్యాండ్ లగేజ్లో పెట్టుకొని తీసుకొచ్చేస్తున్నాడు. దాంతో అతన్ని ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రెఫర్ చేశారు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఇదే తరహాలో సేమ్ ఇదే విధంగా మన భారతదేశం నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు ఈ విధంగా గంజాయిని తీసుకొస్తూ ఓమన్ ఎయిర్పోర్ట్లో దొరికిపోయారు. సో వాళ్ళిద్దరు కూడా ఇదే ప్రాసెస్, హ్యాండ్ లగేజ్లో ఇలాంటి తినుబండారాలు కలిగినటువంటి ప్యాకెట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో సీక్రెట్గా గంజాయిని పెట్టి తీసుకురావడం జరుగుతూ ఉంది.
ఎవరైనా చూస్తే అవి తినే వస్తువులు ఏమనుకుంటారు, కానీ కట్ చేసి చూస్తే లోపల తెలిసేది మనకి. అంటే లేస్ ప్యాకెట్ లాగా ఉంటాయి చూడడానికి, లేసే కదా అనుకుంటాం, కానీ తీస్తే లోపల ఏది ఉంటుంది. ఆ విధంగా తీసుకొచ్చారనమాట. సో నిన్న ఒక ఇద్దరు, ఇవాళ ఒకరు దొరికిపోయారు. కాబట్టి బయట దేశాలకి వచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా రండి. అతను తెలిసి తీసుకొచ్చాడో తెలియక తీసుకొచ్చాడో మనకు తెలియదు, లేదంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇచ్చిండొచ్చేమో. కానీ ఏది ఎప్పటికీ ఏదైనప్పటికీ ఎలా తెచ్చినా సరే మనం అక్రమంగా ఇలాంటి మద్యం మాదిరివాళ్ళు కానీ ఇలాంటివి సప్లై చేయడం కానీ కలిగి ఉండడం కానీ నేరం, అందులో ముఖ్యంగా గల్ఫ్ దేశాల్లో. సో ఆ విధంగా చేస్తూ కనుక పట్టుబడినట్లయితే చాలా కఠినంగా ఉంటాయి శిక్షలు అయితే కనుక. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఉన్నా కానీ లేదంటే పాత వాళ్ళైనా సరే మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా ఏదైనా వస్తువులు ఇచ్చి తీసుకెళ్ళండి అని చెప్తే మాత్రం జాగ్రత్త పడండి. వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పేసి గుడ్డిగా తీసుకొచ్చేయకండి. ఆఖరికి కొంతమంది చాలా ఎమర్జెన్సీ అని చెప్పేసి మెడిసిన్స్ ఇస్తుంటారు, లేదంటే మా వాళ్ళు ఉన్నారు అక్కడండి స్వీట్స్ తీసుకెళ్ళివ్వండి అని చెప్పేసి ఎయిర్పోర్ట్లో ఇస్తుంటారు. అలాంటి ఎట్టి పరిస్థితుల్లో తేకండి. పైన చూడడానికి స్వీట్స్, దాని లోపల ఏముంది మీకేం తెలుస్తుంది, తెలియదు కదా. అలాగే మెడిసిన్ ఇస్తారు, అది ఏదో ఎమర్జెన్సీ మెడిసిన్ ఇస్తారు, కానీ అది దానికి సంబంధించిన ఎమర్జెన్సీ మెడిసినా లేకపోతే దేనికి ఉపయోగిస్తారో మీకు తెలియదు కదా. సో తేకుండా మెడిసిన్స్ అయితే కాబట్టి ఇలాంటివి ఉంటాయి. కాబట్టి కొత్తగా వచ్చేవాళ్ళు కానీ పాత వాళ్ళైనా సరే మీకు తెలియని వ్యక్తులు ఏదైనా సరే వస్తువులు ఇచ్చి తీసుకెళ్ళమంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయన ప్రస్తుతానికి కువైట్ వాళ్ళ ఇంట్లో దివానీలో పనిచేస్తున్నారు. అయితే వాళ్ళ కపిల్ ఇతనికి తనాదులు ఇచ్చేస్తామని చెప్పేసి అంటున్నారంట. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే తనాదుల పైన వచ్చేటువంటి ఆయనకి దివానీలో ఎక్కడైనా సరే పని ఉంటే కనుక చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి పనులు ఏదైనా ఉంటే కనుక, లేదు ఇంక వేరే ఏదైనా సరే పనులు వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై మూడు రూపాయల ఎనభై పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల రెండు వందల పదమూడు పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల తొమ్మిది వందల నలభై ఎనిమిది పిలుసు ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి మంచి డిజైన్స్తో కూడినటువంటి వస్తువులు అయితే కనుక తీసుకొచ్చున్నారు. సో ఒకసారి మీరు ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఆ వస్తువులు అయితే కనుక నచ్చడానికి అవకాశం ఉంది. కాబట్టి బంగారం కొనాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యమైనప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.